ఇప్పుడు ఒక 2 డేస్ నుంచి ఒక యూట్యూబ్లో హల్చల్ అవుతున్న ఒక వీడియో, శివాజీ, హీరో శివాజీ ఒక కామెంట్ చేసిండు. ఆ అమ్మాయిల అంటే స్త్రీల డ్రెస్సింగ్ పైన ఒకటి కామెంట్ చేసిండు, అది హల్చల్ అవుతుంది. ఒకసారి మనం చూడండి, ఆ దండోరా ఆడియో ఫంక్షన్లో కామెంట్ చేసిండు అది
మీ డ్రెస్ సెన్స్ చాలా బాగుంది. దయచేసి ఇంకో విషయం చెప్తున్నా, అమ్మాయిలు హీరోయిన్లు ఏ బట్టలు పెడితే వేసుకొని పోతే మనమే దరిద్రం అనిపించాల్సి వస్తమ్మా. ఏమనుకోవద్దు హీరోయిన్లు అందరూ, మీరు అనుకున్నా నాకు పోయేది లేదు, లాగి పీకుతాం మనం, అది వేరే విషయం. కానీ మీ అందం చీరలోనూ మీ అందం నిండుగా కప్పుకునే బట్టల్లోనే ఉంటుంది తప్పితే సామాను కనపడే దాంట్లో ఏముండదమ్మా.
చూడండి, కామెంట్ చూడండి. సరే, శివాజీకి అరే చూసాము రాజకీయంలో కూడా అప్పుడు కొంచెం ఆయన అంటే ఒక యాక్టివ్ పర్సన్ కూడా పేరు తెచ్చుకుండు, సినిమాలు పక్కన పెట్టి కూడా. సరే, ఒక కొన్ని మంచి పనులు కూడా చేస్తున్నాడు శివాజీ. సరే, ఇట్లాంటి ఆడియో ఫంక్షన్ పోయినప్పుడు మరి ఆయన నోరు జారారా లేకపోతే ఆయన ఆలోచన విధానంతో చెప్పాడా? ఇది ముఖ్యంగా మనం ఒక విశ్లేషణ చేయాలంటే, సరే ఆయన ఆలోచన విధానం అయితే కరెక్ట్, కానీ ఆయన చెప్పిన పదాలలో కొంచెం సెన్సార్ మన ఆయన నేనేంటంటే వాళ్ళు సినిమా వాళ్ళు కాబట్టి సినిమా విధానంలో మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఒక వీడియో ఒకటి ఏదన్నా సినిమాలలో కట్ చేయాలనుకో సెన్సార్ బోర్డు వాడు ఏం చేస్తారు, ఒకటి అది కట్ చేసి వాళ్ళకి పర్మిషన్ ఇస్తాడు. ఇక్కడ మన బీజిఎం మన ఇక్కడ యూట్యూబ్లో అయితే మన బితిర్ సైడ్ అన్నట్టు కుయ్యి అనాల, అది అనేది అది లేకుండా అప్లోడ్ అయింది. పాపం శివాజీ ఆ మాటలకు బలైపోయిండు. దానికి మన మహిళా కమిషన్లు అనుకోండి, మహిళా మనులు అనుకోండి, హీరోయిన్లు అనుకోండి, అందరూ ఆయన మీద ఫైట్ చేస్తారు. ఇక అంటే ముఖ్యంగా మరి ఆయన చెప్పింది ఏంది, మన తెలుగు సాంప్రదాయం ప్రకారము, మన తెలుగు కట్టుబొట్ల ప్రకారము ఒక మహిళ ఎట్లా ఉండాలి అట్లా అన్నాడు. దాంట్లో తప్పైతే ఏం ఒప్పిస్తలేదు, బట్ మన హిందూ సాంప్రదాయం ప్రకారం మాత్రమే చెప్పిండు. బట్ ఆయన చెప్పిన విధానంలో పదజాలంలో మాత్రము రాంగ్ ఉన్నది. ఆయన చెప్పిన పదజాలం ఏదైతుందో ఆయన వెనక్కి తీసుకున్నాడు ఆల్రెడీ. అంటే సరే ఆ ఫ్లోలో మాట్లాడిండు, అది అలా మాట్లాడకూడదు, కరెక్ట్ కాదు అది. బట్ ఆలోచన మాత్రము 100% మన భారతీయ సంస్కృతి ప్రకారము చెప్పినట్టు మనకు అక్కడ విశదీకరించుకోవచ్చు. మరి పొద్దున్నే దాన్ని వైరల్ చేసి పడేశారు, మహిళా కమిషన్ నోటీస్ పంపించారు. మరి లేని పేర్లు యాంకర్లు అంటే యాంకర్ల పేరు తీసుకొని వాళ్ళు పొద్దున్న లేస్తే వాళ్ళు ఇక మన శివాజీ అన్నట్టే ఆ ప్రమోషన్లకు కానీ ఓపెనింగ్స్లో కూడా గుడులకు కూడా ఇప్పుడు మన హిందూ దేవాలయాలకు కూడా అట్లే పోతురు. ఈ దరిద్రం ఏందో అర్థం కావట్లేదు. మరి ఎవరైనా ఒకటి కామెడీ కాగానే సర్రలు వేస్తారు, నోటీసులు ఇస్తున్నారు. అది ఎంతవరకు కరెక్టో మరి మహిళా మనులు అంటే ముఖ్యంగా అందరి మహిళలు కాదు, మళ్ళీ ఇక్కడ ఏదో పొరపాటు వస్తుంది, అందరి మహిళలు కాదు, ఎవరైతే అలా ఆ యొక్క డ్రెస్సింగ్ ఎవరైతే ధరిస్తున్నారో వాళ్ళ గురించి మాత్రమే ఆ కామెంట్ ఆయన చేయడం జరిగింది. వాళ్ళ గురించి మాత్రమే. కానీ ఇప్పుడు మొత్తం ఏదో కొంబనాటకమైన విధంగా నోటీసులు ఇచ్చి ఆయన కోర్టుకు రమ్మనడం ఇదంతా. మరి చిన్న పిల్లల పైన అఘాయిత్యాలు జరిగినప్పుడు వీళ్ళు ఎక్కడ ఉంటారండి? మహిళా కమిషన్ ఎక్కడ ఉంటారు? ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు మహిళా సంఘాలు ఎక్కడ ఉంటారు? మరి అప్పుడు పోయి ఆడ ఎవడో రేప్ చేసినోడు వాడిని లాగి కొట్టొచ్చు కదా అక్కడ, అప్పుడు ఏడుంటారు మీరు? చిన్నదాని డ్రెస్సింగ్ పైన మీరు అంటే సరే, మీ యొక్క హక్కమ్మ అది ఎక్కడ చూపించుకోవాలి హక్కు. మీ ఇంట్లో ఉండండి, మీ ఇంట్లో. కానీ సమాజం వస్తే ఈ యొక్క భారతదేశం, భారత సంస్కృతి ఉంటుంది. ఇది ఇంట్లో బయటకు వచ్చినప్పుడు కట్టుబొట్టు అనేది కంపల్సరీ. అది ఆ ఉన్న మాట అన్నాడు కానీ ఆయన మాట తీరు చెప్పే విధానం బాగాలేదు. అది మాత్రం అదొకటి మీరు గ్రహించుకోవాలి. మరి చెప్పేవాళ్ళు కూడా ఇప్పుడు లేస్తున్నారు ఆయన పైకి. సరే, ఆయన అది బ్యాగ్ తీసుకున్నాడు అవార్డు, బట్ ఇప్పటికి కూడా అది నచ్చట్లేదు కొంతమందికి. ఇప్పుడు ఈ వీళ్ళు దిల్ రాజు నిర్మాత, ఫేమస్ దిల్ రాజు అనుకోండి, ఈ నిర్మాత కొంతమంది ఉన్నారు. మరి ఇప్పుడు కట్టుబొట్లు అంటే గుర్తొచ్చింది ఒకటి. ఇప్పుడు ఆయన రష్మిక అనే ఒక రష్మిక మందన గురించి చెప్పిండు, ఆమె సౌందర్య అని చెప్పి వాళ్ళు మాత్రం కట్టుబొట్లు ఉంటారు, మంచిగా ఉంటారు. వాళ్ళు ఎంత రెమ్యునరేషన్ ఇచ్చినా కానీ వాళ్ళు ఏంది మా డ్రెస్సింగ్ మాత్రం నీట్గా ఉంటేనే మేము మీకు సైన్ చేస్తాం, అంటే ఆ ప్రాజెక్ట్ పైన సైన్ చేస్తామని చెప్పారు. వాళ్ళ ఇద్దరు గురించి చెప్పారు, చూస్తున్నాము. ఇప్పుడు సౌందర్య చనిపోయిన సౌందర్య కూడా అట్లనే ఉండేది పాపం. ఇప్పుడు రష్మిక మందన గురించి చెప్పిండు, ఓకే. సో ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నంటే, ఇప్పుడు వచ్చే అమ్మాయిలు ఎక్కడో పోయి బొంబాయి పోయి పట్టుకొస్తారు, ఎక్కడో గోవా పోయి పట్టుకొస్తారు. నిర్మాతలు మీకే చెప్తున్నా నేను. వాళ్ళు ఏం చేస్తారండి, వాళ్ళ ఫారిన్ కల్చర్ అలవాటైంది ఆల్రెడీ. మీరు ఫస్ట్ ఏం చేస్తారు, ఏదో ఒక రెమ్యునరేషన్, తక్కువ రెమ్యునరేషన్ ఇస్తారు. సరే, వాళ్ళకు అవగాహన ఉండదు కాబట్టి వస్తారు, యాక్ట్ చేస్తారు, మీరు చెప్పిన విధంగా ఇక ఏ ఆడమంటే వాళ్ళు ఆ వేషం కట్టి ఆడుతుంటారు. బట్ ఇప్పుడు మనకు తెలంగాణ ఉన్నారండి, మంచి మంచి డాన్సర్లు ఉన్నారు, మంచి మంచి కొరియోగ్రాఫర్స్ ఉన్నారు, మంచి మంచి యాక్టర్స్ కూడా ఉన్నారు. ఇప్పుడు ఏంది యూట్యూబ్లో పెద్దగా అదేంది అల్చల్ అవుతుంది నాగదుర్గ, ఆమె కట్టుబొట్లు ఎట్లుంటాయండి చూసిరా ఒకసారి మీరు నిర్మాతలు చూడండి. పోయి గోవాకు పోయి, ఉత్తరప్రదేశ్ పోయి, ఢిల్లీ పోయి అమ్మాయిలను ఫారిన్కి తెచ్చుకుంటారు, ఇంకా డాలర్లు రెమ్యునరేషన్ తెచ్చుకుంటారండి. ఎందుకు మన దగ్గర తెలంగాణ లేదా? తెలంగాణ రాకముందుకు ఏమన్నారు సినిమా మంత్రులు, ఏమన్నారు అప్పుడు? ఇప్పుడు మన దగ్గర ఉన్న టాలెంట్ పర్సన్లు ఎక్కడో లేరు, మన దగ్గర మంచి అమ్మాయిలు ఉన్నారు, వాళ్ళను వెలికి తీసి మన యొక్క తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకుందామని కెమెరాల ముందుకు వచ్చి చెప్పారు. మర్చిపోయారా మీరు? మరి ఇప్పుడు ఆయన చెప్పిన దానికి మీరు లేస్తున్నారు కదా, మరి అప్పుడు మీరు చెప్పిన దానికి కట్టుబడండి. ఇప్పుడు ఆ అమ్మాయిలు ఎక్కడికెళ్ళా తీసుకొచ్చి అగ్లీగా డ్రెస్సులు వేసుకొచ్చి ఇప్పుడు ప్రజలకు ఏం చూపించాల్సుకుంటారు మీరు? యూట్యూబ్ చిన్న చిన్న యూట్యూబర్లు మంచి మంచి కంటెంట్ చేసి, ఇప్పుడు నాగదుర్గ అనుకోండి, జానులేరి అని ఉన్నారు, చాలా మంది ఉన్నారు అనుకోండి. ఇప్పుడు మీ సినిమాలు ఏం కావు, మీ సినిమాలు ఆడాయి, ఏ మన్ను కూడా ఆడాయి మీ సినిమాలు. ఎందుకంటే అలా కంటెంట్ ఉండదు, ఎవరికి సమాజానికి మంచి చూపించే బాధ్యత కూడా మీకు లేదు. ఏదో ఒకటి తీసుకుంటారు, గ్రాఫిక్ పెడతారు, మొత్తం జనాలు ఆగం పట్టించి చూపిస్తారు. ఆ 2.5 గంటల్లో ప్రశాంతత ఒక్కరికి కూడా దొరకదు. బట్ ఇక్కడ తెలంగాణలో అమ్మాయిలు మంచి మంచి కంటెంట్ చేస్తున్నారు యూట్యూబర్లు, వాళ్ళు ఫేమస్ అని చూసిన 5 నిమిషాలకు కూడా ప్రజలకు మంచి అనుభూతి కలుగుతుంది. ఆ మంచి ఏంది ఆ సెట్టింగ్లు, మంచి పల్లెటూరు వాతావరణం చూపిస్తారు, మంచి మంచి కంటెంట్ ఉంటాయి వాళ్ళ దగ్గర, మంచి కొరియోగ్రాఫర్స్ ఉంటారు, అమ్మాయిలకు కూడా మంచి టాలెంట్ ఉంటుంది. వాళ్ళని ఎంకరేజ్ చేయండి మీరు, వాళ్ళు ఒప్పుకోరు కదా. ఇప్పుడు అక్కడ అంటే నార్త్ ఇండియన్స్ అంటే మీరు ఏం చెప్తే అది వింటారు కాబట్టి ఇక్కడ ఒప్పుకోరు వీళ్ళు. రెమ్యునరేషన్ ఎంత వచ్చినా కానీ ఒప్పుకోరు ఎవరు. చూడండి ఇప్పుడు ఈ మధ్యలో ఎంత మంచిగా ఫేమస్ అవుతున్నాయి. అట్లాంటి వాళ్ళని మీరు ఎంకరేజ్ చేస్తే ఇగో ఇట్లాంటి తప్పులు జరగకుండా ఉంటాయి. ముందు ముందు పెద్ద పెద్ద సభలలో కూడా ఇట్లాంటి సినిమా యాక్టర్లు సరే నోరు జారిండి అనుకుందాం, నోరు జారకుండా ఉంటాయి. మీరు కూడా ఏదైనా ఫంక్షన్లకు వచ్చినప్పుడు యాంకర్ అమ్మలు మీరు చెప్తున్నా కానీ మీరు కూడా చాలా ఇదిగా ఉంటారు. బట్ మీరు కూడా మారాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మారండి, ఇప్పుడైనా మారండి. సరే ఆయన చెప్పింది అయితే వెనక్కి తీసుకోవడం జరిగింది. సరే ఇక మీరు ఇంతటితో ఈ లొల్లి ఆపుతారా, మరి ముందు పోతారా? ఇక ముందు ముందు చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.